హాయ్ అండి, welcome back to real life stories. గదికొచ్చిన సుమిత్ర locker open చేసి వాళ్ళ అమ్మ ఇచ్చిన మూడు కాసుల బంగారం ఇంకా పెద్ద గొలుసు అవన్నీ జాగ్రత్తగా దాచి లక్ష రూపాయలు పుట్టే మనవరాలికైనా దాచి యాభై వేలు తెచ్చి నరేష్ గారికి ఇచ్చింది. ఇవిగోండి డబ్బు మొత్తం లక్ష యాభై వేలు, ఇంకా ఇరవై వేలు కావాలి కదా, మీ దగ్గర పింఛన్ మనీ ఉంది కదా, అవి తీసుకొని బాకీ క్లియర్ చేయండి. మనకు తెలియకుండా వాడిని ఏ అప్పు చేయొద్దని రాగానే చెప్పండి, లేదంటే మనమే తీర్చాలి అంది. వాడొక్కడే ఐదు లక్షల అప్పు సునీత సారీ కోసం చేసిన నాలుగు లక్షలు తీర్చాడు. మరి వాడెంత మాట్లాడాలి? మాట్లాడలేదు సుమిత్ర. చూడు సునీతకి కార్తీక్ ఏమీ తక్కువ కాకుండా జాగ్రత్తగా చూడు, అంతేకాని ఇంత దారుణంగా అయితే కరెక్ట్ కాదు. నాకు సునీత మీద ఉంది, కానీ కార్తీక్ మన కొడుకే కదా, ఆ విషయం మర్చిపోకు. నేను అప్పు తెచ్చేసి ఆ నోటీసులన్నీ తీసుకొస్తాను. మీరు వచ్చేసరికి ఏ టైం అవుతుంది? సునీత దగ్గరికి వెళ్ళాలి కదండి. ఒక పని చేయి, నువ్వు వెళ్ళు, నేను బాకీ తీర్చేసి ఆ అమ్మాయి దగ్గరికి వస్తాను, సునీత దగ్గరికి వస్తాను. సరే అండి అని నరేష్ గారు వెళ్ళగానే కూతురు కోసం వండిన వంటలన్నీ సంచిలో సర్దుతూ మళ్ళీ ఏమైంది ఆయన గారికి గాలి అలా మళ్ళించి, అయినా నేను ఏ తప్పు చేశానని సునీత కోసం కార్తీక్ కోసం బంగారం పొలం ఇవన్నీ జాగ్రత్త చేశాను కదా, వాడికి అత్తగారు మామగారు ఎలానో పెడతారు, మంచివాళ్ళు కాబట్టి. అది ఆలోచించి సునీత పిల్లల కోసమని డబ్బు దాచా, అది కూడా పట్టుకుని వెళ్ళిపోయారనుకొని ఆలోచిస్తూ ఇంటికి తాళం వేసి కూతురు దగ్గరికి వెళ్ళింది. హాల్లో కూర్చొని టీవీ చూస్తుంది సునీత. ఎలా ఉన్నావు సునీత, ఆరోగ్యం ఎలా ఉంటుంది? లోపలికి వస్తూనే కూతుర్ని అడిగింది సుమిత్ర. బాగున్నానమ్మా, దా కూర్చో అని మజ్జిగ తెచ్చిచ్చింది సునీత. తాగి గ్లాస్ పక్కన పెట్టి, నువ్వు ఒక్కదానివే ఉన్నావు, ఇంటికి మీ అత్తగారు ఏది? చుట్టూ చూస్తూ అడిగింది. పక్కింటికి వెళ్ళిందమ్మా, అక్కడ పూజ జరుగుతుంది, ఇప్పుడే వెళ్ళింది అత్తమ్మ, గంటలో వచ్చేస్తుంది. మీ అల్లుడు చిన్న పని మీద బయటికి వెళ్ళారు. అవునా, సరే ముందు వేడివేడిగా భోజనం చేయని తెచ్చిన వంట ప్లేట్లో పెట్టి కూతురికి తినిపించింది. ఏంటమ్మా కారం ఎక్కువ వేసావు? వాటర్ తాగుతూ, నాన్ వెజ్లో కారం ఎక్కువగా ఉండాలి, లేదంటే కూర బాగోదు. నీ మీద సమీరా నయం, వెజ్ వంటలు నాన్ వెజ్ వంటలు అన్నీ బాగా చేసి తెచ్చిపెట్టింది. ఆ ఎందుకు పెట్టదు, తెచ్చిపెట్టేది అన్నయ్య సోకు చేసేది ఆవిడ కదా, ఎన్నైనా వండి పెడుతుంది మూతి తిప్పుతూ అంది. ఏంటమ్మా ఎప్పుడు చూసినా సమీరాని ఏదోటి అంటావు, ఎంత మంచిది మా మరదలు, ఎలా అయినా తన్ని ఏదోటి అంటేనే కానీ నీకు మనశ్శాంతి ఉండదే అంది. నీకు అలా ఉంది, నీకేంటి ఇంట్లో ఏం జరుగుతుందో నీకు తెలుసా?
నువ్వు చెప్తేనే కదా నాకు తెలిసేది, చెప్పకుండా ఎలా తెలుస్తుంది అని కోపంగా అంది. ఇప్పటి వరకు ఈ విషయం నేను ఎవరికీ చెప్పలేదు, కానీ ఇప్పుడు చెప్తున్నా. నీకు పుట్టే పిల్లలు కానీ యాభై వేలు దాచానే, వాళ్ళకి బంగారం కొందామని. పురిటి ఖర్చు ఎలానో మీ అన్నయ్య పెట్టుకుంటాడు కదా, అందుకే ఆ డబ్బులతో బంగారం కొందాం అనుకున్నా. కానీ మీ అన్నయ్య ఇంటి మీద బాకీ ఐదు లక్షల వరకు తీర్చాడు. ఇంకా ముప్పై వేలు తక్కువ రెండు లక్షలు బాకీ ఉంటే అది నాన్నగారు తీర్చడానికి వెళ్ళాడని జరిగిందంతా పూస గుచ్చినట్టు కూతురికి చెప్పింది. అంతా విన్న సునీత ఏం మాట్లాడలేదు. ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున నువ్వు రవి వేరే కాపురం పెడతారు కదా, అప్పుడు రవినే అంతా కష్టపడాలి కదా అని ఆలోచించి ముందు జాగ్రత్తగా డబ్బులు దాచా. కానీ మీ నాన్న అది కాదు ఇది కాదంటూ బాకీ తీర్చాడు. ఏం చేయను, గొడవ పడ్డం ఇష్టం లేక దాచింది. అంతా ఇచ్చానురా. సునీత ఆలోచనలన్నీ పక్కన పెట్టి ఇప్పుడు కాకపోయినా రేపు అన్న రోజున కొందులే అమ్మా, ఆ మాత్రం దానికి గొడవ ఎందుకు? ఏమైనా మాట్లాడుతుంటే మీ నాన్న నిన్నొకలా తమ్ముడినొకలా చూస్తున్నాను అంటున్నాడు. నేనెందుకు అలా చూస్తానురా? ఒక రకాన తమ్ముడు మంచి కుటుంబంలోనే కదా పడ్డాడు. సమీర వాళ్ళ అమ్మ నాన్న పెట్టిపోతల దగ్గర భారీగానే పెడుతున్నారు. వాడికి ఏ లోటు ఉండదని ఆలోచించి నేను ఇలా చేస్తే మీ నాన్న వేరే రకంగా అర్థం చేసుకున్నాడు. ఇంకేం చేయను చెప్పు. సర్లే అమ్మా, పుట్టాక ఏదో రకంగా కొంటావు కదా బంగారం, ఆ మాత్రం దానికి ఎందుకు అంత గొడవ? నీ ముఖం అప్పుడు కొనాలన్నా మీ తమ్ముడినే కదా అడగాలి. నీకు తెలిసిందే కదా వాడికి రూపాయి కూడా లెక్క, ఒక్క అగ్గిపుల్లని నాలుగు బద్దలు చేసి వాడే రకం. అప్పుడు బంగారానికి డబ్బులు ఎలా ఇస్తాడు? మీ అత్తగారి చేత నువ్వు మాటలు పడాలి కదా, అదే నా బాధ అంది. మాట్లాడలేదు సునీత. తన ఆలోచనలో తనుంది. కాసేపటికి నరేష్ గారు రావటంతో టాపిక్ డైవర్ట్ చేసి మామూలుగా మాట్లాడుకున్నారు. మంగాదేవి వచ్చే వరకు ఉండి ఆమెను పలకరించి ఇంటికి వెళ్ళారు. సునీత, ఏంటత్తమ్మా భోజనం చేసావా? చేశానత్తమ్మా, అమ్మ తినిపించింది. ముందు మీ ఆయనకి ఫోన్ చేయి, వాడు ఎక్కడున్నాడో తెలుసుకో. మధ్యాహ్నమైనా ఇంకా ఇంటికి రాలేదు. ఆ సరే అత్తమ్మా అని ఆలోచిస్తూ తన గదికెళ్ళింది. ఇదేంటి మౌనంగా ఉంది? దీని అమ్మ మళ్ళీ ఏం నూరు పోసిందో, ఏదో చెప్పే ఉంటుంది. లేకపోతే ఈ తింగరదెందుకు అలా ఉంటుంది అనుకుని ఆకలిగా ఉండటంతో గబగబా ప్లేట్లో బిర్యానీ కూరలు వేసుకుని ముద్ద పెట్టుకుని, దీనికి ఏ పోయే కాలం, కారం ఎక్కువ వేసింది, తింటే చేస్తాననుకుని పెరిగేసుకుని తిని, ఇంత ఘాటుగా కారంగా ఉంటే రవి తిండు, వాడికి ఏదోటి వండాలి, కోడలు వచ్చింది కదా వంటలు మర్చిపోయినట్టుంది మా చిన్నపిల్ల అనుకుని రవికి కోడిగుడ్లుంటే పులుసు పెట్టింది. ఏంటత్తమ్మా ఇప్పుడు ఏం వండుతున్నావంటూ రూమ్ నుంచి బయటకు వచ్చింది సునీత. వంటలు బాగాలేదు కదమ్మా, నువ్వు సరిగా తినుండవు, నీకు రవికి గుడ్లు ఉంటే కాస్త ఎండ్రాయిలు వేసి పులుసు పెడుతున్నానని మంగాదేవి అనగానే సునీత ఏం మాట్లాడలేదు.
నైట్ ఏడు గంటలకి ఇంటికి వచ్చారు కార్తీక్ ఇంకా మోహన్ గారు. కార్తీక్ రాగానే ఫ్రెష్ అయ్యి కాస్త భోజనం చేసి టెర్రస్ పైకి వచ్చి కూర్చున్నాడు. ఫ్రెండ్స్ దగ్గర నుంచి అప్పుడే ఇంటికి వచ్చింది సమీరా. అమ్మాయిని వచ్చారా? లోపలికి వస్తూనే అడిగింది. ఆ ఇప్పుడే భోజనం చేసి టెర్రస్ పైకి వెళ్ళారు అల్లుడు గారు. అవునా, నాన్న ఏరి? స్నానం చేస్తున్నారా? సరే అమ్మా, ఆయన దగ్గరికి వెళ్తానని ఫ్రెష్ అయ్యి టెర్రస్ పైకి వచ్చింది. చాప్పై పడుకుని ఆకాశం వైపు చూస్తున్నాడు కార్తీక్. కార్తీక్ పొద్దుననగా వెళ్ళి ఇప్పుడా వచ్చేది అని అతని పక్కన కూర్చుంటూ అంది. హా ఏం చేయను శ్రీమతి, తీసుకొని వెళ్ళింది మావయ్య గారు కదా, అందుకే లేట్ అయింది అంటూ సమీర ఒడిలో తలపెట్టుకున్నాడు. అసలు ఎక్కడికి వెళ్ళారు ఇద్దరం? కనీసం ఒక్క మాట అయినా చెప్పలేదు. కారు కొనటానికి బయటికి తీసుకుని వెళ్ళారు మామయ్య గారు. ఏంటి? షాక్ అయింది సమీర. హా అవును అంటూ సమీర చేతిని పట్టుకొని, కార్ అయితే బాగుంది, తీసుకున్నారు మామయ్య గారు. ఎప్పుడు, ఎలా, అసలు కారు ఎక్కడుంది? ఒకటా సవా లక్ష ప్రశ్నలు వేసింది సమీర. ఇష్, కంగారు పడకు, మనీ పే చేశారు, కారు తీసుకుని వచ్చేద్దామన్నారు మామయ్య గారు. కానీ నేనే వద్దన్నా. ఏ ఎందుకు వద్దన్నావు? మనం ఇక్కడ నుంచి కారు తీసుకుని వెళ్ళటం కరెక్ట్ కాదు. మామయ్య గారిని ఇంటికి కారులో రమ్మన్నాను. ఎందుకు కార్తీక్ అలా? అత్తమ్మ మామయ్య ఎంత పెడుతున్నారో చుట్టుపక్కల వాళ్ళకు కూడా తెలియాలి కదా. అంటే నీ ఉద్దేశం? నీకు ముందు ముందు అర్థమవుతుందిలే. అవసరమా? ఇప్పటికే అత్తమ్మ చూసావు కదా ఎలా మాట్లాడుతుందో. ఈ టైంలో గొడవలు ఇంకా ఎక్కువ అవుతాయి. అవన్నీ నేను చూసుకుంటాను, కానీ ముందు నేను చెప్పే శ్రద్ధగా విను. ఏంటండి? మామయ్య గారు కారుకి పన్నెండు లక్షలు తెచ్చారు. అందులో యాభై వేలు మిగిలాయి. తిరిగి ఇచ్చేస్తుంటే మామయ్య గారు నా చేతిలోనే పెట్టారు, వద్దు నీ దగ్గరే ఉంచు అని. నువ్వు సమీర ఏమైనా కొనుక్కోండి అని. అవునా అవును, మరేం చేద్దాం? ప్రస్తుతం అవి అకౌంట్లోనే ఉంటాను, ఏదైనా అవసరమైతే అప్పుడు బయటికి తీద్దామని. దాని బదులు మరో యాభై వేలు వేసి బంగారం కొనొచ్చు కదా. కొను. ఆ బంగారం అప్పుడు మన దగ్గర ఉండదు, మా అమ్మ దగ్గర ఉంటుంది. అత్తమ్మ దగ్గర ఎందుకు ఉంటుంది? తెలియక అడిగింది సమీరా. సమీరా, ఒక నెల ఆగు, అమ్మ ఎలానో మనల్ని సపరేట్ చేస్తుంది. ఏంటండి మీరు అనేది? అవును చూస్తూ ఉండు, అదే జరుగుతుంది అని సమీరా ఒడిలో నిద్రపోయాడు. సమీర కార్తీక్ని జోకొట్టి కాసేపు వర్క్ చేసుకుని పడుకుంది. ఏంట్రా రవి లేటుగా వచ్చావు ఇంటికి? గదిలో వచ్చిన భర్తను అడిగింది సునీత. అదేం లేదు, ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాను. తెలిసిందే కదా మాటలు ఆగవు, పైగా చాలా రోజుల తర్వాత కలిసాం కదా, అందుకే లేట్ అయిందని సునీత పక్కన పడుకున్నాడు. అవునా అంటూ రవి ఎదపై తలని వాల్చి, అది మీతో ఒక విషయం చెప్పాలండి. ఏంటి సునీత చెప్పు. ఇంట్లో గొడవ అయింది అని తల్లి చెప్పిన మాటలు అక్షరం పొల్లుపోకుండా భర్త చెవిలో ఊదింది సునీత. ఏంటి? అవునండి, అమ్మ మనకు పుట్టే పిల్లల కోసం ఎంత బాగా ఆలోచిస్తుంది. మనకు మాత్రం ఎవరున్నారండి సాయం చేసేవాళ్ళు? మీరే కష్టపడాలి.
కదా. పైగా అత్తమ్మ తరపున మనకి ఎలానో కలిసి రాదు కదా అంది. ఎందుకు కలిసి రాదు అలా అంటున్నావు? ఈరోజు నువ్వు ఆరోగ్యంగా ఉన్నావంటే అందుకు కారణం మా అమ్మ. నీ పని నువ్వు చేసుకోలేనంత నీరసంగా ఉంటున్నావు, కానీ మా అమ్మ విసుక్కోకుండా నీకు అన్నీ చేసి పెడుతుంది. ఈ రోజుల్లో ఎవరు చేస్తున్నారు అలాంటి సేవలు? నువ్వు ఆ విషయం గుర్తుపెట్టుకొని మాట్లాడు. మీ అమ్మ సేవలు చేయటం లేదు అని నేను అనలేదు కదండి గారాబంగా అంది. చూడు, మీ అమ్మ చెప్పిన మాటలు బుర్రలో పెట్టుకుని వేరే కాపురం అన్న ఆలోచన అయితే మనసులో అసలు రానివ్వకు. మా నాన్న పచ్చి తాగబోతు, ఒక రకంగా నా దృష్టిలో తండ్రి లేడు. నాకు తండ్రి అయినా తల్లి అయినా అన్నీ మా అమ్మే. మా నాన్న నన్ను మా అమ్మని ఎన్ని హింసలు పెట్టాడో నాకు తెలుసు. అందుకే చేసిన పాపానికి ఇప్పుడు శిక్ష అనుభవించుకుంటున్నాడు. ఎవరు అడిగినా అమ్మ భర్త ఉన్నాడు అని చెప్తుంది. ఎందుకంటే ఎవరికి లోకు అవ్వకూడదని. వేరే కాపురం, డబ్బులు, బంగారం ఇలాంటి కోరికలు నీ మనసులో కలిగితే ఇప్పుడే వాటిని తుడిచేసి. అయినా మీ అమ్మకి మాత్రం బుద్ధి లేదా? ఎవరైనా అందరూ కలిసి ఉంటారని ఆశిస్తారు. మీ అమ్మ ఏంటి వేరే కాపురం అంటూ ఉచిత సలహాలు ఇస్తుంది? అదేంటండి మా అమ్మను అలా అంటారు? ఇప్పుడు కాకపోయినా రేపు అన్న రోజునైనా పెట్టాలి కదా. మన పిల్లల భవిష్యత్తు ఏంటి? మా అమ్మ నాన్న ఉన్నప్పుడే కదా మనం అన్నీ చక్కదిద్దుకోవాలంది. ఏ మనకిప్పుడు ఏం తక్కువ వచ్చింది? ఇల్లుంది, మీ నాన్నగారు ఇచ్చిన ఐదు ఎకరాల పొలం ఉంది, అమ్మ కొన్న పది సెంట్ల సైట్ ఉంది, ఇంకా రెండు ఎకరాల పొలం ఉంది, ఇంట్లో బంగారం అన్నీ ఉన్నాయి. పిల్లలు ఎంతమంది పుట్టినా నాకు ఎటువంటి బెంగ లేదు. నేను చాలా ధైర్యంగా ఉంటాను. మీ పుట్టింటి వాళ్ళ మీద నేను అసలు ఆధారపడను. నా రెక్క కాలు బాగున్నంత వరకు నీకు పిల్లలకి ఏం తక్కువ కాకుండా ఉన్నంతలో బాగా చూసుకుంటాను, అర్థమైందా? రవి మాటలకి సునీత కిక్కురుమనకుండా సైలెంట్గా ఉండిపోయింది. ఇప్పుడే చెప్తున్నా, మీ అమ్మ చెప్పిన మాటలు విను, కాదని అనటం లేదు, కానీ చెడుని వదిలిపెట్టి మంచిని ఎంచుకో. లేదంటే నీకు నాకు మధ్యన దూరం పెరుగుతుంది, అర్థమైందా? నేనెందుకు మా అమ్మ మాటలు వింటానండి, మీ మాటలు వింటాను కానీ అని రవి ఎదపై తలవాల్చి, బాబోయ్ వేరే కాపురం మాట అంటేనే ఇంత కోపంగా మాట్లాడాడు. నిజంగానే నేను పట్టుదల పెడితే నాకు డైవర్స్ ఇచ్చినా ఇస్తాడనుకుని కుదురుగా పడుకుంది సునీత. రవి మాత్రం సుమిత్ర మాటలకి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. ఇంకా ఉంది.